భక్తులు వేడుకున్న వెంటనే వారి యొక్క కష్టాలను తీర్చే దైవం, కాపాడే దయగల దేవుడు నరసింహస్వామి. అందుకే ఆదిశంకరాచార్యులు కూడా తనని ఆపద నుంచి రక్షించమని శ్రీ నరసింహస్వామిని వేడుకుంటూ కరావలంబన స్తోత్రం చేశారు. అంతటి దయామయుడైన ఆ స్వామి కృష్ణానది తీరంలో గుంటూరు జిల్లా మంగళగిరిలో వెలిసి పానకాల నరసింహస్వామిగా భక్తుల పూజలను అందుకుంటున్నారు. ఈ క్షేత్రము కృష్ణా తీరానికి కూతవేటు దూరంలో మంగళగిరిలో కొలువై ఉంది. శ్రీ పానకాల నరసింహస్వామి క్షేత్రము స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి భక్తులతో పూజలను అందుకుంటున్నారు. ఇటు నరుడు కాకుండా అటు జంతువు కాకుండా ఇద్దరి రూపాల కలయికతో భక్త సంరక్షణ కోసం విష్ణువు చేసిన అద్భుత అవతారం నరసింహ అవతారం. కోరి కొలిచిన వారి పాలిట కొంగు బంగారం నరసింహస్వామిగా భక్తులతో కీర్తించబడుతున్నారు. భక్తులు వేడుకున్న వెంటనే కాపాడే దయగల దైవంగా కొలుస్తూ ఉన్నారు. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, కొండపైన ఉన్న పానకాల స్వామి ఆలయము, కొండ శిఖరం మీద ఉన్న గండాల నరసింహస్వామి ఆలయము. కొండ దిగువన ఉన్న ఆలయంలో శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామిని భక్తులు దర్శించుకోగలరు. హిరణ్యకశిపుని వధించిన అనంతరము శ్రీ నరసింహస్వామి భయంకర రూపంతో రౌద్రంగా అందరికీ భీతి కొల్పుతూ ఉన్నారు. దేవతలంతా ఆ దేవదేవుణ్ణి శాంతింపజేయడానికి ప్రార్థించిన ఫలితం కనబడలేదు. శ్రీ లక్ష్మీదేవి ఇక్కడ తపస్సు చేసి స్వామికి అమృతం సమర్పించింది. దీంతో స్వామి శాంత స్వరూపులయ్యారు. మంగళాద్రిపై వెలిసినటువంటి పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. స్వామివారికి భక్తులు కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపర యుగంలో ఆవు పాలను సమర్పించారు. కలియుగంలో బెల్లపు పానకాన్ని సమర్పిస్తున్నారు. పానకాల స్వామి ఆలయంలో లోహంతో చేసిన స్వామి ముఖం మాత్రమే తెరిచిన నోటితో దర్శనమిస్తుంది. భక్తులు స్వామికి సమర్పించే పానకాన్ని పూజారి గారు ఇక్కడి స్వామి నోట్లో పోస్తారు. పానకం సగం అవగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. ఇంకా పానకం పోయటం ఆపి మిగతాది భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ పానకాన్ని కొండపైన పూజారులే తయారు చేస్తారు. ఇక్కడ ఇంత పానకం ఉన్న దేవుడికి ప్రసాదంగా ఇస్తున్న ఈ దేవాలయంలో ఒక్క చీమ కూడా కనిపించకపోవడము విశేషం. పానకాల స్వామి గుడి వెనుక కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీ ఆలయం ఉన్నది. దీనికి ప్రక్కన ఒక సొరంగం ఉంటుంది. దాంట్లోంచి వెళ్తే కృష్ణా తీరాన ఉన్న ఉండవల్లి గుహలకి వెళ్ళవచ్చు అంటారు. ఋషులు ఇది వరకు ఆ మార్గం ద్వారానే పయనించి వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి స్వామిని సేవించేవారంటారు. ప్రస్తుతము ఆ మార్గము మూసుకుపోయింది. సర్వమంగళ స్వరూపిణి, సర్వ శుభదాయిని అయిన శ్రీ లక్ష్మి ఇక్కడ తపస్సు చేసింది కనుక ఈ పర్వతము మంగళగిరి అయినది. మంగళం అంటే పవిత్రం అని అర్థం. అంతకుముందు ఈ కొండకు మూర్కొండ, మార్కొండ అనే పేర్లు కూడా ఉండేవని స్థల పురాణం.
పానకాల స్వామిగా నరసింహస్వామి యొక్క మహత్యము అంతా ఇంత కాదు. పానకాల స్వామి పానకం త్రాగడం ఎంత మటుకు నిజమో పరీక్షించాలంటూ ఆ ప్రాంతంలోని జమీందారు వెంకటాద్రి నాయుడు పరీక్షించాలనుకున్నాడట. తన భావమరిది శక్తి ఉపాసకులు అయిన యార్లగడ్డ అంకినీడుతో కలిసి కొండపై స్వామివారి తెరిచియున్న నోట్లోకి తన కుడి చేతిని పోనిచ్చారట. చెయ్యి కొంత దూరం వెళ్ళగానే నలుపుతున్నట్లు విపరీతమైన బాధ కలిగిందట. అంకినీడు గారికి తేళ్లు పాములు కరిచినంత బాధ కలిగిందట. వెంకటాద్రి నాయుడు గారి చెయ్యి బయటికి తీయగా చెయ్యి రక్త మాంసములు లేక శాల వశిష్టంగా ఉండటం చూసి విస్మయం చెందారట. అప్పుడు స్వామి మీద నమ్మకం కలిగి స్వామికి తన శరీరము ఆహారమైందని, తన జన్మ సార్థకమైందని ఆయన ఆలయ గోపురాన్ని నిర్మింపజేశారట. కొండ శిఖరాన ఉన్న గండాల నరసింహస్వామి చిన్న మందిరంలో విగ్రహం ఉండదు. తీరని ఆపదలు వచ్చినటువంటి భక్తులు తమ గండాలు గడిచిపోతే అక్కడ నేతితో గాని నూనెతో గాని దీపం పెడతామని మొక్కుకొని గండం గడిచిపోగానే మొక్కుకున్నటువంటి విధంగా అక్కడ దీపారాధన చేసి వస్తారు. కొండ కింద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మెట్ల మార్గంలో ఉన్న భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో మూర్తులను ద్వాపర యుగంలో పాండవులు ప్రతిష్ఠించారని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. ఆలయానికి నాలుగు వైపులా గాలి గోపురాలున్న తూర్పున ఉన్న గాలి గోపురం నిర్మాణ శైలి వల్ల ప్రసిద్ధికెక్కింది. మొదట విజయనగర రాజులు ఈ గోపుర నిర్మాణం చేపట్టి మూడు అంతస్తులు కట్టించారు. తర్వాత కాలంలో అక్కడి జమీందారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఏడు పద్దెనిమిది వందల తొమ్మిదిలో ఈ గోపురంపై ఇంకొక ఎనిమిది అంతస్తులు నిర్మింపజేశారు. నూట యాభై మూడు అడుగుల ఎత్తు ఉన్న ఈ గోపురము వెడల్పు నలభై తొమ్మిది అడుగులు మాత్రమే. వెడల్పు తక్కువగా ఉండి ఎంత ఎత్తుగా ఉన్నా ఇలాంటి గోపురాలు అరుదుగా కనిపిస్తాయి. అందుకే ఇది ప్రసిద్ధికెక్కింది. దీనిని గురించి ఇంకొక ఆసక్తికరమైనటువంటి విశేషం కూడా ప్రచారంలో ఉంది. గోపురము పద్నాలుగు అంతస్తులు నిర్మించిన తర్వాత ఆ గోపురం ఉత్తరానికి ఒరిగిందట. గోపురం నిర్మించినటువంటి శిల్పి ఆ గోపుర నిర్మాణంలో తాను చేసినటువంటి తప్పిదమేమిటో తెలియక శిల్పశాస్త్రంలో విజ్ఞుల సలహా మేరకు కాంచీపుర ప్రాంతానికి వెళ్ళి అక్కడ సుప్రసిద్ధ శిల్పులతో ఈ విషయం చర్చించారు. వారు సూచించిన విధంగా మంగళాద్రికి వచ్చి గోపురానికి తూర్పు భాగంలో లోతైన కోనేరు త్రవ్వించారు. దానితో ఉత్తరానికి ఒరిగిన గోపురము చక్కబడి తిన్నగా నిలబడింది. ఆ కోనేరుని చీకటి కోనేరని పిలుస్తారు. ఆలయంలో అనేక ప్రసిద్ధ ఉత్సవాలను నిర్వహిస్తారు. పాల్గొన మాసంలో పదకొండు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు ఇక్కడ ముఖ్యమైనవి. శాంత నరసింహస్వామికి శ్రీదేవి భూదేవుల కళ్యాణం జరుగుతుంది. మర్నాడు పౌర్ణమి రోజున రథోత్సవం నిర్వహిస్తారు. స్వామి దేవేరులతో సహా ఊరేగే ఈ పెద్ద రథం లాగడానికి భక్తులు పోటీ పడతారు. కనీసము ఆ రథం తాళ్ళు తాకినా కూడా పుణ్యమేనని భావిస్తారు. ఈ సమయంలో ఇక్కడ జరిగే తిరునాళ్లు కూడా ప్రసిద్ధికెక్కింది.
ఆలయానికి వెళ్ళే మార్గాన్ని విషయానికి వస్తే విజయవాడ, గుంటూరు ద్వారా మంగళగిరికి చేరుకొనవచ్చును. విజయవాడకు దాదాపుగా పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళగిరి చేరుకోవడానికి రైలు, రోడ్డు మార్గాలున్నాయి. కొండపైన పానకాల స్వామి ఆలయానికి మెట్ల మార్గమే కాక వాహనంలో కూడా చేరుకొనవచ్చును.
అత్యంత మహిమాన్వితమైన మహిమలు కలిగినటువంటి పుణ్యక్షేత్రము మంగళగిరి పానకాల స్వామి నరసింహస్వామి పుణ్యక్షేత్రము. వీలైతే మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. నరసింహస్వామి యొక్క ఆశీస్సులను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.